Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీ నటులకు ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. తమ నటనతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే ఈ సీరియల్ ఇప్పటి వరకు మధ్యాహ్నం 12:30కి ప్రసారమవుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ సీరియల్ టైమింగ్ మార్చారు. ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రమే కాకుండా చాలా మంది యూత్ ని కూడా చాలా అట్రాక్ట్ చేసింది ఈ గుప్పెడంత మనసు సీరియల్. అయితే జూన్ 3 నుంచి గుప్పెడంత మనసు సీరియల్ ఈ సీరియల్ మళ్ళీ సాయంత్రం టైంలోనే ఉంటుందని తెలుస్తుంది. ఇక ఈ సీరియల్లో mukeshgowda తిరిగి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇదే విషయాన్ని నేరుగా చెప్పకుండా సర్ప్రైజ్ అలర్ట్ అంటూ గుప్పెడంత మనసు టీం పోస్ట్ చేశారు. కాలేజీకి అతను యంగ్ డైనమిక్ ఎండి, భార్యని, ఫ్యామిలీని, స్టూడెంట్ ని ప్రేమిస్తుంటాడు. ఆ వ్యక్తిని వాళ్ళంతా మిస్ అయ్యారు. అతని రాక కోసం ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. అతనెవరో గెస్ చేయండి అంటూ ఛానల్ ఫజిల్ పోస్ట్ వదిలింది. ఇక ఈ పోస్ట్ చూసిన అభిమానులు అతనెవరో కాదు రిషి సార్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. గత 5 నెలలుగా రిషి రాక కోసం ఎదురు చూస్తున్న గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ ఆ ఎదురుచూపులు ఫలించాయి అంటూ కామెంట్ల రూపంలో సంబరాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.